మొత్తం రోడ్డుకు సంబంధించి. హలో ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అనంతవరం దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి చూస్తున్నారు కదండి, మొత్తం E7 road అండి. ఈ E7 రోడ్లో మనకు వచ్చేసి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయితే ఉందండి. దానికి సంబంధించి మొన్న ఈ టవర్లు మార్చే పని అయితే జరిగిందనమాట. సైట్లో టవర్లు అడ్డుగా ఉంటే ఆ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే ఒక కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. పదండి, ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. వెళ్దాం పదండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మన E7 రోడ్లో అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు కూడా ఈ పక్కన రోడ్డుకు సంబంధించి పనులు అయితే మొదలు పెట్టారండి. చూడొచ్చు మొత్తం ఈ రోడ్డుని ఎలా చదును చేసుకున్నారు ఏంటి అనేది. ఈ రోడ్డు పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి అనంతవరం సైడు. అది కూడా చూద్దాం మనం ముందుకెళ్ళి. అలాగే ఈ వాటర్ లైన్స్ కి సంబంధించి ఈ వాటర్ ప్రూఫ్ లేయర్ అనేది డ్యామేజ్ అయిందండి, అందుకని తీసి పక్కన పెట్టారన్నమాట. దీనికి ఇంకా వాటర్ ప్రూఫ్ లేయర్ అనేది వేయాల్సి ఉంది, చూడొచ్చు. అలాగే మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి మనకి అది వెళ్తుంది వచ్చేసి N15 road అండి. పక్కన చూడొచ్చు, దానిలో కూడా వాటర్ పైప్స్ ని అయితే బయటికి తీస్తున్నారన్నమాట. మనం ఇంకా ముందు వీడియోలో తెలుసుకుందాం అక్కడ రోడ్ల పనులు ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే మీరు చూసుకోవచ్చండి, ఇక్కడ ఉన్న ఈ రోడ్లో మనకి మెయిన్గా ఈ కరెంట్ లైన్స్ అనేవి మార్చారండి. చూడొచ్చు మీరు, మొత్తం ఈ 4 టవర్లు అయితే కొత్త టవర్లను అయితే వేసారనమాట. ఎందుకంటే మనకి left side Basavatarakam cancer hospital అయితే వస్తుందండి. చూడొచ్చు, ఆ ల్యాండ్ కూడా మొత్తం క్లియర్ చేసుకున్నారనమాట. ఈ చెట్లు ఇవన్నీ మొత్తం చూడొచ్చు మీరు. అలాగే ఇంతకుముందు ఇవైతే ల్యాండ్ మధ్యలోంచి వెళ్ళేవండి కరెంటు పోల్స్ అనే టవర్స్ అనేవి, వాటిని అయితే చేంజ్ చేశారు. ఇవి మొత్తం 15 ఎకరాలండి. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి 15 ఎకరాలు అయితే కేటాయించారన్నమాట. చూస్తున్నారు కదండి, ఇదే అనమాట ఈ టవర్స్ని అనమాట ఈ ఎల్ షేప్లో అయితే మార్చారండి సైట్ పక్కనగా, చూడొచ్చు మీరు. అలాగే ఈ ల్యాండ్ అనేది మొత్తం 21 ఎకరాలండి. కాకపోతే ముందుగా 15 ఎకరాల్లో అయితే ఈ హాస్పిటల్ పనులు అనేవి మొదలు పెడుతున్నారండి. దీనిలో 300 పడకల సామర్థ్యంతో అయితే కడుతున్నారనమాట హాస్పిటల్ అనేది. ఫ్యూచర్లో మనకి 1000 పడకల హాస్పిటల్గా కూడా పెంచొచ్చండి. అలాగే ఈ 15 ఎకరాలు కాస్త 21 ఎకరాలుగా కూడా ల్యాండ్ కేటాయించారన్నమాట. ముందుగా అయితే 15 ఎకరాల్లో అయితే మొదలు పెడుతున్నారండి. చూడొచ్చు, ఇదే అనమాట ల్యాండ్ మొత్తం మధ్యలో. దీనికి వచ్చేసి మనకి ఈ నెలలోనే మనకి 13వ తారీఖుకి ఓపెనింగ్ అనేది ఉందండి. భూమి పూజ అయితే చేస్తారన్నమాట.
చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా భూమి పూజ అయితే జరిగిద్దండి. చూడొచ్చు మొత్తం ల్యాండ్ ఎలా క్లియర్ చేసుకున్నారో. ఇంతకుముందు వచ్చినప్పుడు చెట్లు మొత్తం ఉండేయండి, ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసుకున్నారనమాట. చెట్లన్నీ తొలగించడం జరిగింది. ఆగస్టు 13వ తారీఖు అండి, అంటే ఈ నెల 13 8వ నెల 2025 అండి. అనగా ఈ నెల 13వ తారీఖునైతే భూమి పూజకైతే సిద్ధం చేస్తున్నారనమాట మొత్తం ల్యాండ్ని. ఇది మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అయితే భూమి పూజ జరిగిద్దండి. చూడొచ్చు. అలాగే ముందుకెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదండి, ఈరోజు మొత్తం వచ్చేసి E7 road అనమాట. మనం ముందుకెళ్ళి చూద్దామండి. ఇక్కడ గ్రావిటీ కెనాల్ మీద నిర్మిస్తున్న బ్రిడ్జ్ అయితే ఉందండి E7 రోడ్డుకి సంబంధించి. అలాగే ఇటువైపు గతంలోనే డ్రైనేజీ పనులు కూడా మొత్తం జరిగిపోయినాయండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకే అర్థమైద్ది అనమాట. అలాగే ఒకసారి మీకు కొంచెం ల్యాండ్ లోపలికి వెళ్ళి చూపిస్తా అండి, మొత్తం ఎలా క్లియర్ చేశారు ఏంటి అనేది చూడండి. చూస్తున్నారు కదండి, మొత్తం 15 ఎకరాల ల్యాండ్ అయితే క్లియర్ చేశారనమాట ఈ చెట్లని. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టుంటుందండి ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే. చూస్తున్నారు కదండి, మనకి ఈ లోపల కనిపిస్తుంది కదండి, అక్కడే అయితే మనకి భూమి పూజ అనేది జరగచ్చండి. ఎందుకంటే అక్కడ ఇసుక అవి మొత్తం అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. చూడొచ్చు, ఇక్కడైతే ఏవేవో పాతవి ఉన్నాయి కదండి ఈ స్తంభాలు ఈ సంబంధించినవి, అవి అయితే తీస్తున్నారనమాట. మధ్యలోంచి ఈ రాడ్స్ ఇవన్నీ తొలగిస్తున్నారండి. ఇదిగోండి మార్చేసిన టవర్స్ చూడొచ్చు. ఇలాగా ల్యాండ్లో ఇలాగ అడ్డంగా అయితే వెళ్ళేవండి ఇవి. ఇప్పుడు దాన్ని అయితే ల్యాండ్ పక్కగా అంటే రోడ్డు పక్కన ఒక టవర్ వేసి అక్కడ నుంచి ఎల్ షేప్లో అయితే మార్చేశారనమాట. ఇంకా ముందు మన ఛానల్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే వస్తాయండి, చూసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వెళ్ళి E7 road
ఇక్కడ మనం క్యాన్సర్ హాస్పిటల్ చూసుకున్నాం కదండి, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్. ఇదిగోండి ముందు వైపు అయితే E7 road సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి గ్రావిటీ కెనాల్ అండి, దీని మీద బ్రిడ్జి నిర్మిస్తున్నారు అనమాట E7 సంబంధించి. చూడొచ్చు మీరు. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ముందు వైపు ఈ బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి అనమాట E7 road. చూద్దాం ఒకసారి ముందుకెళ్ళి.
ఇవి చూస్తున్నారు కదండి, ఇవన్నీ బ్రిడ్జికి సంబంధించిన గడ్డర్లు అన్నమాట. గతంలోనే నిర్మించారండి. మరి ఇవి పనికొస్తాయో లేదో చూడాలి. పక్కనకైతే పెట్టేశారనమాట. మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగోండి అనంతవరం విలేజ్ అన్నమాట. చాలా బాగుందండి చూడటానికి. చూస్తున్నారు కదా కొండ, చాలా బాగుంది అనంతవరం విలేజ్. అలాగే మనం E7 రోడ్డుకి సంబంధించి పనులు చూద్దామండి. ముందు వైపు జరుగుతున్నాయి. చూస్తున్నారు కదండి ముందు ఇదైతే E7 road అయితేనండి ముందు వైపు దాకా మనకి ఈ డ్రైనేజీ పనులు కూడా జరిగిపోయి ఉన్నాయండి. మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ కూడా ఉంటాయి, చూడొచ్చు మీరు. ఇవేంటంటే ఇప్పుడు ఈ అనంతవరం ఈ నెక్కల్లు ఇటు సైడ్ అయితే జరుగుతున్నాయి అనమాట. ఈ అనంతవరం సైడ్ అయితే జరుగుతున్నాయండి పనులు, ఈ డ్రైనేజీ పనులు, ఈ రోడ్డు పనులు చూడొచ్చు మీరు. ముందు వైపు చూడొచ్చండి, మొత్తం రోడ్డుకు సంబంధించి పనులు అయితే చేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ కూడా డ్రైనేజీకి సంబంధించి చాలా వరకు పనులు అయితే చేశారండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎలక్ట్రిసిటీ లైన్స్కి సంబంధించిందండి. ఇది మొత్తం టన్నల్ ఇలాగా ఉండిద్ది అనమాట. ఒకసారి మనం వెళ్ళి ఆ బ్రిడ్జ్ పనులు ఎలా జరిగినాయి ఏంటి అనేది చూద్దాం. చూడండి, మీరు చూసుకోవచ్చండి. ఇదంతా E7 రోడ్డుకి సంబంధించి బ్రిడ్జ్ నిర్మించడం కోసం అండి. మనం అటువైపు చూసాం అనమాట ఆల్రెడీ. ఆ లారీ వస్తుంది కదండి, దాని పక్కనే మనకి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మనం ముందు చూసాం కదండి. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి గ్రావిటీ కెనాల్ మీద నిర్మిస్తున్న బ్రిడ్జ్ అండి E7 రోడ్డుకి సంబంధించి. ఇవన్నీ గతంలోనే నిర్మించడం జరిగిందండి, చూడొచ్చు మీరు మొత్తం. అలాగే ఇప్పుడు కొత్తగా అయితే ఇక్కడ కింద ఫ్లోర్ అయితే వేసారండి, అక్కడ చూస్తున్నారు కదా. ఈ అనంతవరం ఇటు సైడ్ అయితే E7 రోడ్డుకి సంబంధించి పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఇది ఫ్రెండ్స్ మన బాలకృష్ణ గారి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చూస్తున్నారు కదండి వెనకమాల. ఈ పనులు అయితే ఇంకా ఈ భూమి ఈ సైట్ని అయితే క్లియర్ చేసుకుంటున్నారండి, ఈ చెట్లు ఇవన్నీ అయితే. ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.